సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పదకొండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: చింతాయాశ్చ చితాయాశ్చ బిందుమాత్ర విశిష్యతే చితా దహతి నిర్జీవా చింతా దహతి జీవనా. భావం: చింతకు చితికి ఒక్క బిందువు మాత్రమే వ్యత్యాసం. చింత ప్రాణమున్న దేహాన్ని దహిస్తే చితి ప్రాణం లేని దేహాన్ని కాల్చుతుంది. కనుక మనిషి అయినవాడు చింతలు వదిలి జీవితాన్ని సుఖంగా కొనసాగించాలి. చింతకు చితికి బిందువే అంతరమ్ము, జీవమున్న దేహము చింత కాల్చు, కాల్చు నిర్జీవ దేహముల్ కడకు చితియు చింతను విడువ సుఖముందు జీవితము. ఆ.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.